యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయం, యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయం
ఎన్ని?
పదమూడు వచనం చదువుకుందాం.
యెఫున్నె కుమారుడైన
యెఫున్నె కుమారుడైన కాలేబు
కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను
ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను
నిండు మనసుతో అనుసరించువాడు గనుక అనుసరించువాడు కనుక యెహోషువ అతన్ని దీవించి
నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతన్ని దీవించి
అతని హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను
అతనికి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చెను.
ఇచ్చెను.
చాలు. రెండవది సంఖ్యాకాండము పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడవ వచనం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. సంఖ్యాకాండం.
కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకంగా నేను ఇచ్చిన దేశమును
కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చిన దేశమును
వారు చూడనే చూడరు చూడరు.
వారు చూడనే చూడరు.
నన్ను అలక్ష్యం చేసిన వారిలో ఎవరును
నన్ను అలక్ష్యం చేసిన వారు ఎవరును దాన్ని చూడరు.
దాన్ని చూడరు. నా సేవకుడైన కాలేబు
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతన్ని పోయిన దేశం అతన్ని ప్రవేశ పెట్టెదను.
మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు కోరిన దేశంలో అతన్ని ప్రవేశపెట్టెదను పెట్టెదను.
చాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల నాయన, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లేఖనం మీది, ప్రజలు మీ వారిమి, మీరు మా దేవుడు గనక కొద్ది నిమిషాలు మీ లేఖన భాగం నుంచి నాతో మాతో అందరితో మాట్లాడిన యేసయ్యా, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము, బలపడతాము. మీరే బోధించమని ఎల్లప్పుడూ మరుగుపరచయ్యా, మీ మాటలు బయలుపరచండి, మీరు ప్రత్యక్షమై మాట్లాడండి. యేసయ్య శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. మనం చదువుకున్న వాక్య భాగంలో ఇశ్రాయేలు గోత్రాలు పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాలని మోషే గారు పాలు తేనెలు గారే ప్రదేశమైన కనాన్ దేశానికి వేగు చూడటానికి పంపించాడు. వేగంటే ఆ దేశము మంచిదా చెడ్డదా, అక్కడ పంటలు బాగా ఉంటాయా సరిగా పండవా, అక్కడ మనుషులు బలవంతులా బలహీనులా, ఆ దేశం ఎట్లా ఉందో దేవుడు మనకు ఆ దేశాన్ని ఇస్తాన్నాడు కనుక మీరు వెళ్ళి ఏగు చూసిరామని పన్నెండు గోత్రాల వారిలో అతి ప్రాముఖ్యమైన పన్నెండు పెద్దల్ని పంపించాడు. ఈ పన్నెండు పెద్దలో ప-, పది మంది ఆ దేశాన్ని చూసి భయపడి ఆ దేశం మనం స్వాధీనపరచుకోలేము, ఎందుకంటే అక్కడ గొప్ప వాళ్ళు ఉన్నారు, అనానీకులు ఉన్నారంటే నెఫీలు ఉన్నారు అక్కడ. వాళ్ళ చేతుల్లో వాళ్ళ కళ్ళకు మనం మిడతలా కనపడతాము, మనం చూస్తున్నా కూడా మిడతలాగానే కనపడతాం. కనుక వాళ్ళు మనం జయించలేమని పది గోత్రుల వారు పది మంది వచ్చి సమాచారం మోషే గారికి అందించారు. ఈ లోపల ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరు ఎవరంటే ఒక అతను కాలేబు, ఒక అతను యెహోషువ. ఇద్దరు వచ్చి చెప్పారు, దైవజనుడా, మీరు పంపించిన చోటకు మేము వెళ్ళాము, ఆ దేశం మంచి దేశము, పాలు తేనెలు వారి ప్రదేశమేను, మేము ఆ దేశాన్ని చూసాము కనుక దేవుడు తప్పక మనకు ఆ దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తాడు అని మంచి సమాచారం తెచ్చిన వాళ్ళు ఇద్దరు, చెడ్డ సమాచారం తెచ్చిన వాళ్ళు పది మంది. కనుక ఈ పది మంది చెడ్డవాళ్ళు అయిపోయారు, వాళ్ళందరూ అక్కడే అరణ్యంలో రాలిపోయారు. ఇక మిగిలిన ఇద్దరు ఎవరంటే యెహోషువ, కాలేబు. ఇప్పుడు మోషే నాయకత్వం ఎవరికి ఇచ్చాడంటే దేవుడు యెహోషువకు ఇచ్చాడు. ఇప్పుడు యెహోషువ నాయకత్వం చేస్తున్న కనుక ఇప్పుడు యెహోషువ తోడు ఎవరంటే కాలేబు. ఆనాడు మోషేకు తోడు యెహోషువ, ఈనాడు యెహోషువకు తోడు ఎవరంటే కాలేబు. ఇప్పుడు ఈ కాలేబు నిండు మనసుతో దేవుణ్ణి స్తుతించాడు. నిండు మనసుతో కాలేబు యెహోషువను వెంబడించాడు. ఏ మనసు అంట? నిండు మనసు అంటే ఎట్లుండిద్ది? నిండు మనసు అంటే ఎట్లుండిద్ది? కనపడిద్ది అంట మనకు.
మనస్ఫూర్తిగా
అదే కనపడిద్ది అంట మనకు.
మచ్చ లేకుండా.
అదే ఆ మనిషి కనపడాలిగా మనకు. నిండు మనసు. బైబిల్ ఎన్నో రకాల మనసులు ఉన్నాయి, ఎన్నో రకాల మనసులు ఉన్నాయి. కానీ ఈ మనసు ఏదంటే నిండు మనసు అన్నాడు. నిండు మనసుతో యెహోషువను వెంబడించాడు కనుక యెహోషువ అతనికి ఏమిచ్చాడంటే హెబ్రోను స్వాస్థ్యంగా ఇచ్చాడు. స్వాస్థ్యం అంటే వారి బిడ్డ బిడ్డ తరాన ఆ దేశం ఆయనకే స్వాస్థ్యం అన్నాడు. అందుకే యెహో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఇచ్చు. ఇప్పుడు బిడ్డలనిచ్చేది స్వాస్థ్యం ఆయనే, దేశం ఇచ్చింది కూడా స్వాస్థ్యం ఆయనే. ఎందుకు ఇచ్చాడంటే నిండు మనసుతో దేవుని స్తుతించాడు కనుక భూలోకాన్ని కాలేబు కుటుంబానికి స్వాస్థ్యంగా ఇచ్చాడు. రెండోది పరలోకాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. ఆ పరలోకం అన్న మాట ఇందా చదువుకున్నాం చూడు, సంఖ్యాకాండము మనం చదువుకున్నాగా పద్నాలుగు ఇరవై మూడులో ఉంది. పద్నాలుగు ఇరవై మూడులో
కాగా వారి పితరులకు ప్ర ప్రమాణపూర్వకముగా
కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకంగా నేను ఇచ్చిన దేశాన్ని
నేనిచ్చిన దేశమును వారు చూడనే చూడరు.
ఎందుకు చూడరంటే వాళ్ళు చెడ్డ సమాచారం తెచ్చారు. వారికి అవిశ్వాసం ఉంది, వారిలో అపనమ్మకం ఉంది, వారిలో పెరిగితనం ఉంది, వారిలో ధైర్యం లేదు. అందుకే వారికి నేను ఇవ్వట్లేదు. అది నా దేశం. నా దేశం అంటే కానాన్ దేశం ఆ రోజుల్లో. ఇప్పుడు ఆ దేశం అనగా పరలోక దేశము. పరలోక రాజ్యాన్ని నేను కాలేబునకు స్వాస్థ్యంగా ఇస్తున్నాను. పరలోక రాజ్యాన్ని కాలేబుకి ఇస్తున్నాడు స్వాస్థ్యంగా. అంటే అతడు మంచి మనసు, పూర్ణ మనసుతో నన్ను సేవించాడు కనుక. ఒకటి నిండు మనసుతో స్తుతించినందుకు భూలోకాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో దేవుని స్తుతించాడు కనుక పరలోకాన్ని కూడా స్వాస్థ్యంగా కాలేబుకి ఇచ్చాడు. నా వైపు చూడండి, కాలేబు కాలేబుకి ఇచ్చాడు. అంటే ఇప్పుడు మనకి భూలోకమును స్వాస్థ్యం కావాలి, పరలోకం కూడా మనకి స్వాస్థ్యము కావాలి. ఈ భూలోకంలో స్వాస్థ్యం ఉండాలి. మన బిడ్డ బిడ్డ తరాన మన బిడ్డలకు ఆస్తులు ఉండాలి, ఇళ్ళు ఉండాలి, అంతస్తులు ఉండాలి, అన్నీ ఉండాలి మన బిడ్డ బిడ్డ తరాన. ఎందుకంటే ఆనాడు అబ్రహాం వంశంను తరతరాల నుంచి స్వాస్థ్యం వచ్చినట్టుగా మనకి స్వాస్థ్యము దేవుడు ఇస్తాడు. రెండోది, పరలోకం మనం స్వాస్థ్యంగా సంపాదించుకోవాలి. పరలోకం కూడా ఇప్పుడు మనం ఎన్ని కష్టాలు పడి, ఎన్ని బాధలు పడి, ఎంతమంది సువార్త బోధించేది లక్షల కోట్ల మందికి రాత్రి మూడు సువార్త ప్రకటన దేనికంటే పరలోక రాజ్యం ఒకటి ఉంది, దాన్ని మీరు చెప్పండి అన్నాడు. మీరు చెప్తే వారు విని మార్పు చెందితే పరలోకానికి వస్తారు. వారు మీరు చెప్పిన మాట వినకపోతే వాళ్ళే నష్టపోయి నరకానికి వెళ్తారని చెప్పాడు యేసయ్య. అందుకని ఈనాడు దైవ సేవకులు అందరూ చెప్పేది దేనికంటే పరలోక రాజ్యం ఒకటి మనకు ఉంది, అది మనకు స్వాస్థ్యమైనది, అది యుగ యుగాలు ఉండే దేశము. ఆ దేశాన్ని కూడా సంపాదించుకోవాలంటే ఈ లోకంలో ఉండగానే మనము దేవుని ఆరాధించే మనసు ఎట్టుండాలంటే నిండు మనసుతో దేవుని స్తుతించాలి, నిండు మనసుతో ప్రార్థన చేయాలి, నిండు మనసుతో దేవుని ఆరాధించాలి. ఏదో వస్తున్నాము, ఏదో పోతున్నాము. ఒకళ్ళు పాడితే రెండు రోజులు పాడరు, ఒక చప్పట్లు కొడితే రెండు రోజులు చప్పట్లు కొట్టరు, ఒకళ్ళు వాక్యం వింటే ఒకళ్ళు వాక్యం వినరు, అటు ఇటు తిరుగుతున్నారు, అట్లా ఉంటున్నారు. కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావటం లేదు. దానికి కారణం నేనా, సేవకుడా కాదు కదా, అది మీరు. ఎందుకంటే మనకు దేవుడిచ్చిన నియామక రోజులు ఉన్నాయి. శనివారం మనకుంది, ఆదివారం మనకుంది, సంస్కారం మనకుంది, ఆన్లైన్ అది కూడా ఉంది. ఈ నియమకూటాలు మనం ఏర్పరచుకున్నాం. ఈ ప్రపంచం అంతా ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, మనకే కాదు, అందరూ కూడా దీనిలో ప్రవేశపడాలి, అందరూ హాజరవ్వాలి, అందరూ కూడా వర్తమానం వినాలి. అప్పుడే మనము స్వాస్థ్యంగా రాజ్యాన్ని సంపాదించుకుంటాం. ఇప్పుడు నిండు మనసుతో సంపాదించడానికి ఒక భూలోక స్వాస్థ్యము పరలోక స్వాస్థ్యం సంపాదించడానికి కారణం ఏంటంటే, నిండు మనసును ఎవరు చూపించలేరు. కొండలో నిండుగా నీళ్లు చూపిస్తాము, బియ్యం చూపించు, ఏదైనా చూపించు. భూలోకంలో మనిషిలో నిండు మనసు ఎవరు చూపించలేరు. అది చూపించడం అంటే ఏంటంటే ప్రవర్తన ద్వారా, మనం చేసే పని ద్వారా తెలుస్తుంది. హల్లెలూయా చెప్పండి. ఎక్కడ తెలుస్తుంది? మనం చేసే పనులు బట్టి తెలుస్తుంది. నువ్వు సరిగా చేస్తున్నావో సరిగా చేయట్లేదు అనేది, నువ్వులో సంపూర్ణత అసంపూర్ణత ఉన్నది మనకు తెలిసిపోయింది అనమాట ఎదురు మనిషి. ఇప్పుడు కాలేబులో మూడు మాటలు నేను క్లుప్తంగా చెబుతాను. ఆ స్వాస్థ్యం సంపాదించడానికి కారణం ఏంటంటే, అతనిలో మూడు మాటలు ఏంటంటే, నిండు మనసు అనేది అతని ప్రవర్తనలో ఉంది. ఏంటి ఆ ప్రవర్తన అంటే, మొట్టమొదట కాలేబు విధేయత కలిగిన వాడు. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే కాలేబులో విధేయత ఉన్నది. ఏమని చెప్పండి? విధేయత అంటే ఏంటి?
లోబడ
చెప్పిన మాట వినటం, లోబట్టము, చెప్పిన మాట వినటమే విధేయత. చెప్పగానే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయనే, ఎంతనా చెప్పి చేయరు. కాలేబు అటువంటి కాదంట, చెప్పంగానే చేశాడు, విసుగు లేకుండా. ఒక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. సంఖ్యాకాండం పదమూడు అధ్యాయం మూడవ వచనం.
మోషే యెహోవా మాట విని
మోషే యెహోవా మాట విని
పారాను అరణ్యము నుండి వారిని పంపెను.
పారాను అరణ్యం నుండి, ఇప్పుడు ఎక్కడి నుంచి పంపుతున్నాడు మోషే? పారాను అరణ్యం నుంచి పంపుతున్నాడు. ఈ అరణ్యంలో కూడా అంట కాలేబు అరణ్యంలో అనేది మనకు తెలుసు. అరణ్యం అనేది ఆ లోకానికి సాదృశ్యం. ఒక మాట చెప్పాలి, అరణ్యంలో అనేకమైన విషపూరితమైన జంతువులు ఉంటాయి, సరైన త్రోవలు ఉండవు, సరైన మార్గాలు ఉండవు, అర్థం కాదు, వెళ్తున్నాం మధ్యలోకి వస్తాం లేదంటే. అలాగే లోకం కూడా అరణ్యం లాంటిది. లోకంలో కూడా ఇష్టపూరితమైన ప్రజలున్నారు, మనస్తత్వాలు ఉన్నాయి కనుక లోకంలోకి వెళ్ళినోడు తిరిగి మళ్ళీ వెళ్ళి రావాలంటే కష్టం. కానీ ఈ లోకమైన అరణ్యంలో కూడా తన ప్రవర్తన కాపాడుకున్నాడంటే ఎవరు? కాలేబు. కాలేబు తన ప్రవర్తన కాపాడుకుని అరణ్యంలో గుండెలు చూడమన్నాడు, అరణ్యంలో గుండెలు చూశాడంట. మళ్ళీ రెండోది అంటాడు మోషే గారు, కొండెక్కి చూడమన్నాడంట. పదిహేడు వచ్చిన చదవండి, పదిహేడు వచ్చిన అదే అధ్యాయం.
మోషే కానాను దేశ
మోషే
ఉమ్,
సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిశన ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో, దానిలో నివసించు జనము బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణము ఎట్టివో, వారి గుడారములో నివసించుదురో కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లు ఉన్నవో లేవో కనిపెట్టవలెనని, మరియు మీరు ఆ దేశం పండ్లలో కొన్ని తీసుకొని రండని చెప్పెను.
ఉమ్, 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 ఉమ్. అది చాలు చాలు చాలు.
అది ద్రాక్షల ప్రథమ ఫల పక్వకాలము.
ఇప్పుడు కొండ ఎక్కమన్నాడు, కొండ ఎక్కాడు. అరణ్యంలో ప్రవేశించమంటే అరణ్యంలోకి వెళ్ళాడు. కొండ ఎక్కమంటే కొండ ఎక్కాడు. అరణ్యము కష్టమైందే, కొండ ఎక్కడం కూడా.
కష్టం.
అయినా రెంటికి కూడా ఏం చేసినట్టు కాలేబు గారు విధేయతగా ఆ దైవజనుడు ఏం చెప్పాడో ఆ చెప్పిన ప్రకారము చేసి నడిచి అక్కడ నుంచి ఆనవాలు తీసుకొచ్చి దైవజనుడికి చూపించాడంట.
నడిచాడు.
అది మొట్టమొదటి ఆయనకు ఉన్న నిండు మనసుతో ఉన్న విధేయత ఏంటంటే విధేయత. ఆ విధేయత మనం కూడా కలిగి ఉండాలి. అంటే చెప్పిన పని మనం కూడా
చేయాలి.
చేయకుండా మనం పరలోక రాజ్యం పోలేం. నిండు మనసు అంటే నిండు మనసుతో ఉంచుతానికి కారణం ఏంటంటే ఆయన అరణ్యకి వెళ్ళమంటే అరణ్యకి వెళ్ళాడు, కొండెక్కమంటే కొండ. రెండవది ఏం చేశాడంటే, రెండవది ఏంటంటే ఆయనలో ఉన్న ఏంటంటే దైవజనుడు చెప్పమనిపే ఆయన చెప్పమనిపే ఆ పని చేయడానికి సిద్ధపడ్డాడంట. ఎవరు? కాలేబు గారు. చదవండి యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయము, పద్నాలుగు అధ్యాయము పదకొండు వచ్చు. పది పదే వచ్చు, పదే వచ్చు అమ్మ, పదే వచ్చు.
మోషే నన్ను పంపినవాడు యెహోవా చెప్పినట్లుగా యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ నెల ఈ నెల అవధి
యెహోవా చెప్పినట్లు
ఈ నలువది ఏండ్లు
ఐదు ఏ అయినా నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు ఎనభై ఐదేండ్లు ఉన్న వాడను.
వాడను. ఉమ్,
మోషే నన్ను పంపినవాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము.
ఉమ్, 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 ఉమ్,
యుద్ధము చేయుటకు గాని వచ్చుచు పోవుచుండుటకు గాని నాకిప్పటి ఎట్లు బలమున్నది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయుము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనాకీయులను ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను.
ఉమ్, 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 ఉమ్,
యెహోవా నాకు తోడై ఉండిన యెడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వతంత్ర
ఉమ్, ఉమ్.
స్వాధీనప
స్వాధీనపరచుకొందును.
ఆమె. ఇప్పుడు దైవజనుడు ఇప్పుడు యెహోషువ యెహోషువ అక్కడ అనానేకులు ఉన్నారు, ఆ దేశానికి వెళ్ళాలి. అనాకులు అంటే నెఫీలు అన్నమాట. ఆ దేశానికి వెళ్ళాలంటే ఎవరిని పంపాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తుంటే ఇప్పుడు ఈ కాలేబు అంటాడు, అయ్యా దైవజనుడా, ఆనాడు మోషే కాలంలో నాకు ఎంత బలం, నలభై ఏళ్ళు వయసు, ఇప్పుడు నాకెంత ఎనభై ఐదేళ్ళు, అప్పుడున్న బలం ఇప్పుడు నాకుంది, నన్ను పంపించి నేను వెళ్ళి వాళ్ళని జయిస్తానన్నాడు. స్తోత్రం చెప్పండి. అంటే పనికి బద్దకిచ్చల. ఆయన ఈయన పెద్దోళ్ళే, ఈయన చెప్పకూడదు అనుకున్నాడు. కానీ ఆయన ఏమన్నాడు ఇప్పుడు? ఆయన ఏమన్నాడు? నాకుంద బలం, నేను వెళ్తాను, జయిస్తాను అని చెప్పి దైవజనుడిని ప్రోత్సపరిచాడు. ఎవరు? కాలేబు గారు. దైవజనుడిని ప్రోత్సపరిచి నేను వెళ్ళి ఆ పని సాధించుకొస్తాను, నాకు ఆనాడు దేవుడు ఏ బలం ఇచ్చాడో ఆ బలం ఇప్పుడు కూడా ఉందన్నాడు. అంటే మనం ముసలం అయిపోయినా ఆత్మ బలం చచ్చిపోవాలి. శరీర బలం చచ్చిపోయిందేమో కానీ ఆత్మబలం చచ్చిపోవాలి. ఆత్మ బలంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు మన పట్ల కూడా జయాన్ని కలగజేస్తాడు. మనం ఏమవుతున్నామంటే శరీర బలహీనం అయిపోయింది, బలహీనం అయిపోయింది కనుక ఇంకా మన దగ్గర బలం లేదని మనం బలం లేదని కుంగిపోతున్నాం. బలం లేదని పొంగొద్దు, ఆత్మ బలం ఉంది మనకు. ఆత్మకు బలానికి ఏది సాధు, ఏ బలం సాధు ఆత్మ బలానికి. ఆత్మ బలముతో మనం ప్రార్థన చేస్తే దేవుడు మనం కూడా జయిస్తాడు. కాలేబు గారు ఎనభై ఐదేళ్ళు వచ్చినా కూడా తనలో ఏముందంటే బలం ఉంది. ఆత్మీయ బలముతో ఏంటంట ఆ సేవకుడు చెప్పిన ప్రకారంగా ఆయన ఒకవేళ చెప్పపోయినా నేను వెళ్తానయ్యా, నువ్వు భయపడమాక, నేనేదో పెద్ద ముసలోడినని ఎలా వద్దనుకుంటున్నామేమో, నేను వెళ్ళి అనాకిల్ని అర్థం చేసి వస్తాను, దేవుణ్ణి తోడున్నాడు నాకని చెప్పి వెళ్ళి అతను చేయించాడు. రెండవది అంటే ఒకటి చెప్పిన మాట విధేయత చూపాడు. రెండోది చెప్పపోయినా కూడా చెప్పాలి, చెప్పపోయినా కూడా విశ్వాసముతో విశ్వాసముతో ఆ పని చేసి తిరిగి వచ్చాడు. మూడవది చూడండి, అదే ఆ యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదమూడు చదువు. యెహోషువ గ్రంథం పద్నాలుగు పదమూడా.
యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చెను.
ఉమ్. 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 అది ఇప్పుడు మూడవది ఏంటంటే హెబ్రోన్ అనే మాటకు అర్థం ఏంటంటే సహవాసము.
చెప్పండి, హెబ్రోన్ అంటే ఏంటి?
సహవాసం.
చాలా మంది హెబ్రోన్ ప్రార్థన మందిరం పెట్టుకుంటారు. దేనికి?
సహవాసం.
సహవాసం అనే మాటకు అర్థం అన్నమాట. ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరం పెట్టుకుని ఎందుకు? దేవుడు మనకు తోడు.
దేవుడు తోడుగా ఉన్నాడు.
అట్లా ఒక్కొక్కరికి దేవుడు ఇచ్చిన పేరుని పెట్టి పెట్టుకుంటారు. ఇప్పుడు హెబ్రోన్ అనే మాటకు అర్థం ఏంటంటే సహవాసము. సహవాసంలో మనము మర్చిపోకూడదు. సహవాసం కలిగి ఉండాలి, సహవాసం విడిచిపెట్టకూడదు. స్తోత్రం చెప్పండి. మనము ఒక సంఘం బిడ్డలం కనుక ఈ సంఘ సహవాసాన్ని మనము విడిచిపెట్టకుండా సహవాసంలో మనం సాగిపోవాలి. ఇప్పుడు ఈ నిండు మనసు ఎందుకు వచ్చిందంటే కాలేబు గారు ఒకటి విధేయత కలిగిన వాడు, రెండవది చెప్పక మునిపే పని చేసినవాడు, మూడవది సావాసాన్ని విడిచిపెట్టని వాడు.
చేశాడు.
సావాసాన్ని విడిచిపెట్టని సావాసం చాలా గొప్పదన్నమాట. కనుక సావాసానికి మనం పిలిచాడు ఎవరు? దేవుడే పిలిచాడని అపొస్తలుడైన పౌలు కొరింథీ రాసిన మొదటి పత్రిక మొట్టమొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చెప్పాడు. ఏమని చెప్పాడు చదవండి, ప్రార్థన చేసుకుందాం.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
ఉమ్. ఆ. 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 అది మనం ఎందుకు పిలిచాడంట? ఎవరు సహవాసం పిలిచాడు?
సహవాసమునకు మన యేసుక్రీస్తు
యెహోవా కుమారుడెవరు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారి సహవాసానికి దేవుడు మనల్ని పిలిచిన దేవుడు ఎవరు?
పిలిచాడు, నమ్మదగిన వాడు.
నమ్మదగిన.
నమ్మదగిన వాడు. కనుక సావాసం కలిగి ఉండాలి. అర్థంలో స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎందుకంటే కొంచెం మాట ఎక్కువ మాట్లాడకూడదు కనుక ఇప్పటికి ఎక్కువ మాట్లాడినట్టున్నాను, కానీ మాట తెలవాలని చెప్తున్నాను. కానీ కాలేబులో ఉన్న ఆ నిండు మనసులో ఉన్న ఆ ఆసక్తి ఆయనకు భూలోకం స్వాస్థ్యం చేసింది, పరలోకం కూడా స్వాస్థ్యం. కారణం ఏంటంటే అతనిలో ఒకటి విధేయత ఉంది, రెండు విశ్వాసం ఉంది, మూడు సహవాసం ఉంది. ఈ మూటిని బట్టే నిండు మనసుతో దేవుణ్ణి స్తుతించాడు. మనము కూడా ఈ మూడు కలిగి కలిగి ఉంటే మనకు కూడా నిండు మనసు ఉంటుంది కనుక ఈ నిండు మనసు ఉన్న వ్యక్తికి భూలోకము స్వాస్థ్యమే, పరలోకం కూడా స్వాస్థ్యమే. ఆ స్వాస్థ్యం కొరకే ఈనాడు కోట్లాది మంది ఎదురు చూస్తున్నారు. ఆ స్వాస్థ్యం కావాలి. ఏది? ఏది? పరలోకమే నా అంతఃపురం అంటాం కదా, అది కావాలి. కనుక అది మనం సంపాదించుకోవాలి. దాన్ని కాలేబు సంపాదించుకున్నాడు. మనం కూడా అలా సంపాదించుకుని దేవునిలో సాగిపోవటం కొరకు మరి మనం కూడా ఈ మూడు పనులు చేయాలి. ఒకటి విధేయత, చెప్పిన ప్రకారంగా నడవాలి.
నడవక. రెండవది, చెప్పకముందే పని చేయాలి, చేయటం. మూడోది, సావాసం విడిచిపెట్టకుండా ఉండాలి, కానీ విడిచిపెట్టాలి. అలా ఉండకుండా ఈ మూడు మనం కలిగి ఉంటే కాలేబు లాంటి ఆశీర్వాదం దీవెన దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. అట్టి కృప ఇవ్వటానికే మన కొరకు ఆయన ఆయన స్వరక్తంతో మనం కొని కని సంపాదించి మనకి ఇచ్చాడు. కనుక కాలేబు లాంటి జీవితం మనకు దయచే ప్రభుని ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో మెండుగా ఆశీర్వదించబడును గాక. ప్రార్థన.